నమస్కారం గురుగారు.
శుభాశీస్సులు నాన్న.
మనకి ఇప్పుడు ఈ న్యూ ఇయర్కు ఉగాదికి అంటే ఏంటి, న్యూ ఇయర్ రోజు గుడులకు వెళ్ళడం అది వెళ్ళడం చేయకూడదా? చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటారు కొంతమంది, సెలబ్రేట్ న్యూ ఇయర్ నుంచి వ్యతిరేకిద్దాం, బ్యాన్ చేద్దాం, మన పండుగ కాదు ఇది, మన సంస్కృతి కాదు, ఉగాది మా పండుగ ఉగాది నుంచి అని చెప్పి. కానీ రాశి ఫలాలు ఇవన్నీ జనవరి ఒకటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి. ఉగాదికి ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు, మరి అది
సో చెప్పేది ఏమాత్రం ఎడిట్ చేయకుండా అందరికీ తెలిసేలా చూపించండి.
ఓకే అండి.
ముందుగా మీ అందరికీ భగవదాశీర్వచనాలు దక్కాలని కోరుకుంటూ నేను చెప్పబోయేది ఒకటే. తెలుగువాడు జరుపుకునే కొత్త సంవత్సరాది ఉగాది. ఈ అంగ్రేజీ వాడు వెళుతూ వెళుతూ వాడి కొన్ని అలవాట్లు, కొన్ని విధానాలు, కొన్ని నీడలు ఇవన్నీ ఇక్కడ వదిలేసిపోయి చచ్చాడు. సో వాడు ఆ పోతూ పోతూ ఇచ్చినవి అపారమైన ఆస్తిగా అనుసరిస్తూ ముందుకెళ్తున్నారు. కానీ వాడు మాత్రం మనకి చేసిన గొప్ప మేలు ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవడు ఉపయోగించకుండా ఉండలేని రెండు పదాలు నేర్పించాడు. ఒకటి, వాడుకు దొబ్బి thanks అని చెప్పండి, వాడుకోవటం thanks అని చెప్పటం. పొరపాటు జరిగిందనుకో సారీ, ఇంతే. ఇక్కడి నుంచి ఇంగ్లీష్ మొదలైంది. ఈ ఇంగ్లీష్ విధానం ఏదైతే జనవరి ఫస్ట్ ఉందో అది మంది కాదు, అసలు అది మంది కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. అలాగే మనకి వారంలో ఆదివారం సెలవిస్తారు. అసలు ఆదివారం మనం సెలవు పెట్టుకోకూడదు. మొదలైనటువంటి ఆదివారం మనం సెలవు పెట్టుకోకూడదు. కానీ అది మనకి సెలవు, వాడికి సెలవు కాబట్టి మనకి సెలవు, అలా అయిపోయింది. ఇప్పుడు నువ్వు అన్నావు వ్యతిరేకిస్తున్నారు, జరపనేమో అంటున్నారు. ఎవరన్నా ఆగారా? ఎవరన్నా ఆగారా? ఎవ్వరూ ఆగరు. అక్కడ ఇదివరకు థర్టీ ఫస్ట్ ఎప్పుడు వస్తుందా, సెలబ్రేట్ ఎప్పుడు చేసుకుందామా, ఎప్పుడు ఆనందాల్లో తేలిపోదామా, ఇలా ఉండేది. ఇప్పుడే ఉంది, ప్రతిరోజు థర్టీ ఫస్టే,
అవును
ప్రతిరోజు థర్టీ ఫస్టే కదా నాన్న. Drunk and drive only thirty ఫస్టే ఉందా? ఎవ్రీడే ఉంది, దొరకట్లేదా? సో తాగడానికి ఒక కారణం కావాలి అని అనుకున్నప్పుడు థర్టీ ఫస్ట్ ఏమిటి, సండే ఏమిటి, నా బొంద ఏదైనా ఒకటే. కానీ తెలుగువాడు జరుపుకోవాల్సినటువంటి ప్రథమ పండుగ అది సంక్రాంతి అయితే, అసలు సంవత్సరం మొదలయ్యేది నూతన సంవత్సరాది ఉగాది కిందకు వస్తుంది. కాబట్టి ఉగాదిని మనం ఒక కొత్త సంవత్సరంగా మొదలుపెట్టాలి. చాలా వరకు ఇప్పటికీ పంచాంగాల్లో ఏప్రిల్ నుంచి మార్చి వరకునే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, జనవరి ఒకటి రాగానే అబ్బో ఇక ఈ సంవత్సరం నువ్వు అలా ఉండే నా బొంద.
ఈ సంవత్సరం కింద చూడకూడదు. చాలామంది మహామహులు పంచాంగంలో ఉగాది నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఉగాది వచ్చేంత వరకే చూపిస్తారు.
ఉగాది. అవును.
అదే విధానం, అదే పద్ధతి, అదే చూపించాలి కూడా. కానీ అలా చూపించట్లే. ఇప్పుడు జనవరి రాగానే రండి మేము చెప్పేస్తాం మీ జాతకం, నా బొంద చెప్తారు. ఇదంతా ఏంటంటే సరైన విధానంలో నడిపించండి.
ఇప్పుడు ఈ పండితులు ఎవరైతే ఉన్నారో జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడే చెప్పేస్తారు జాతకాలని, రెండు వేల ఇరవై ఐదులో ఇలా ఉండబోతుంది జాతకం అని. మళ్ళీ ఉగాది రాగానే మళ్ళీ ఉగాది టు ఉగాది పంచాంగం కూడా చెప్తారు. అంటే ఈ మూడు నెలల జాతకం చెప్పేది అది.
అంటే ఇప్పుడు ఒకటి నాన్న, పంచాంగ శ్రవణం అని నూతన సంవత్సరాది ఉగాది నాడు పెడతారు.
అవును.
ఆ పెట్టినప్పుడు పంచాంగానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు మాట్లాడతారు. కానీ చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు వీళ్ళందరినీ నేను అదే అడుగుతున్నా, రెండు వేల ఇరవై జనవరి ఇరవై మూడు నాడు నేను చెప్పా, మార్చి ఇరవై మూడు నాడు అష్టదిగ్బంధనం అవుతుందని. మరి ఇంతమంది పంచాంగాలు చూసేవాళ్ళు, జాతకాలు చెప్పిన వాళ్ళు ఆ రోజు ఎందుకు చెప్పలా? నేను సూటిగా మీ మాధ్యమం ద్వారా అడుగుతున్నా, ఎందుకు చెప్పలా? చెప్పుంటే ఇదిగో ఫలానా టైం నుంచి దేశం అష్టదిగ్బంధనం అవుతుంది, మీరంతా జాగ్రత్తగా ఉండండి, అన్ని విషయాల్లోనూ జాగ్రత్తలు తీసుకోండి, మీకు కావలసిన నిత్యావసరాలు కానీ సరుకులు కానీ అవి కానీ ఇవి కానీ జాగ్రత్తగా చెప్పొచ్చుగా. ఎందుకు చెప్పలా? అది వచ్చిన తర్వాత ఈ గ్రహం ఇటు తన్నింది, ఆ రాశి ఇటు పడింది, ఇది ఇన్నాళ్ళు ఉంటుంది అన్నాళ్ళు ఉంటుంది అని అన్నారే కానీ తేదీలతో సహా చెప్పిందో ఎవరు?
అవును.
నారసింహుడి అనుగ్రహంతో, నరసింహుడి ఆశీర్వచనంతో నేను నేరుగా మాట్లాడా. ఇది ఒక నమ్మకం, నా నాన్న ఒక ధైర్యం, నా తల్లి, వీళ్ళు నన్ను నడిపిస్తున్నారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. థర్టీ ఫస్ట్ అనేది ఏదైతే ఇప్పుడు జరుగుతోందో మన దేశంలో మూడు వందల అరవై ఐదు రోజులు థర్టీ ఫస్ట్ నైట్లే.
ఓకే అండి.
థర్టీ ఫస్ట్ నైట్లే అన్నీ కాదా? రోజు ఉండట్లేదా? అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఏది ఆగింది నాన్న? అలాగే ఈ కొత్త సంవత్సరం మనది ఉగాది, మేము ఇది జరపనివ్వం అంటే ఎంతమంది ఎంతమందిని ఆపుతారు, ఎంతమంది ఎంతమందిని తీసుకెళ్తారు?
జరపనివ్వమన్నట్లే కానీ వ్యతిరేకిస్తారు. ఇది జరుపుకోవద్దు, పిలుపునివ్వడం అనమాట. ఉగాదిని మన తెలుగు సంవత్సరాది, అది ఆంగ్ల సంవత్సరాదిని బహిష్కరిద్దాం, ఇది చేసుకోవడం ఎందుకు ఇట్లా. సో.
ఎవరు రారు నాన్న. హ్యాపీగా పార్టీ చేసుకునే మూడ్లో ఉంటే ఎవడొస్తాడు నాన్న, నేను వస్తా, నేను ధర్నా చేస్తాను, ఎవడు మాట్లాడతాడు? లక్షలో ఓ పది మంది ఉంటారు అట్లా.